స్టైల్ విపరీతంగా ఉంటుంది. దాన్ని అసలు unbearable hair style. And second thing, మాట్లాడే భాష వల్గర్ లాంగ్వేజ్. ఇవి ఏమీ పట్టించుకోకుండా we are focusing only on education. Education ఇస్తాం సార్, వాడు ఎట్లా అంటాడు ఉన్నా యాజ్ అ టీచర్గా, యాజ్ అ హెడ్ మాస్టర్గా మేము అన్ని ప్రయత్నాలు చేస్తాం వానికి చదవడం రాయడం నేర్పించడానికి, వాడిని పైకి తీసుకురావడానికి. కానీ హెయిర్ స్టైల్ తల్లిదండ్రులను పిలిపించి చెప్పినా మార్పు రాదు. తల్లిదండ్రులు కూడా మా మాట వినట్లేదమ్మా, మరి ఏం చేయాలి మేము? ఇది అన్ని స్కూళ్ళల్లో మేము ఫేస్ చేస్తున్న ప్రాబ్లం మేడం. ఏదన్నా పనిష్మెంట్ ఇవ్వాలంటే భయం. మ్యాథ్స్ టీచర్ నన్ను కొట్టిండు, అందుకని నేను సూసైడ్ చేసుకున్నా. మేము భయపడుతున్నాం సార్ పిల్లల్ని చూసి. మేము యాజ్ అ టీచర్గా ధైర్యంగా పోయి ఒక పిల్లోనికి నువ్వు చేసింది తప్పురా, నువ్వు చేసింది తప్పురా అని చెప్పలేనప్పుడు యాజ్ అ అడ్మినిస్ట్రేటర్గా I fail in that.